ETHERIC BODYని మనం ఏమంటున్నాం? ఎథరిక్ డబుల్ అని కూడా అంటాం, గుర్తుపెట్టుకోండి. రైట్. ఎందుకు ఎథరిక్ డబుల్ అంటామంటే it is replica of physical body. Same physical body లాగానే ఉంటుంది అంతే అది. అందుకే రెండు ఫిజికల్ బాడీ ఇవి రెండు సేమ్ ఉంటాయి కాబట్టి డబుల్ ఉంటుంది, అంతకుమించి ఏం లేదు. డబుల్ ఏంటి అని డౌట్ ఏం లేదు. ఎథరిక్ బాడీ ఫిజికల్ బాడీ లాగానే ఉంటుంది, దాని రెప్లికానే, దాని రిఫ్లెక్షనే. సో ఇది దీంట్లో మళ్ళీ ఏముంటుంది? ఇదేంటి అంటే ఎనర్జీ ఫీల్డ్, శక్తి క్షేత్రము. దేనికి? భౌతిక శరీరానికి. Okay, right. Next ఇదేం పని చేస్తుందంటే connects higher bodies and physical body. ఈ ఎథరిక్ బాడీ ఏం చేస్తుందంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటవ బాడీని తర్వాత రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఈ ఈ అన్ని శరీరాలను ఒకటో శరీరంతో కలిపి ఉంచేదే ఎథరిక్ బాడీ. ఈ ఈ ఫిజికల్ బాడీలోనే ఒక భాగము, పొర. రైట్. మరి ఇందులో ఏమేమి ఉంటాయి ఇంతకు? రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు, రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ రెండు లక్ష నాడులు ఉంటాయి కాబట్టి మనం దీన్ని ఏమనొచ్చు ఇంకా చెప్పాలంటే నాడీ మండల శరీరము అంటాం. దీన్ని ఏమనొచ్చు? నాడీ మండల శరీరం. ఎస్. సో మనం చూసి ఉంటాం, ఇక్కడ బ్రహ్మరంధ్రం నుండి స్టార్ట్ అయ్యి మొత్తం వేలలాగా ఉండి శరీరం అంతా వ్యాపించి ఉండి లోపల శక్తి ప్రవాహం జరిగే ఒక వీడియో కూడా మనం చూసి ఉంటాం అప్పుడప్పుడు. స్పిరిచువల్ రియాలిటీ అని ఒక వీడియో తయారు చేసిండ్రు. దాంట్లో చూపించేది మన ఫిజికల్ బాడీ కనిపించదు, లోపల ఆ శరీరంలో శక్తి ప్రవాహం కనిపించదు. అందరూ న నాడులు నరాలు ఈ రెండింటిని సేమ్ అనుకుంటారు. శరీరంలో నరాలు రక్తం ప్రవహింపజేసేదేమో నరాలు, ఈ ఫిజికల్ బాడీలో రక్తం ప్రవహిస్తూ మిగిలిన గ్లూకోజ్ ప్రవహిస్తూ రకరకాల హార్మోన్స్ దానిలోకి ఇంజెక్ట్ అవుతూ మనం గ్లూకోజ్ పెట్టినప్పుడు దానిలోకి ప్రవహించే ఈ నాడులు వేరు, ఇది ఫిజికల్ బాడీలో ఉన్నాయి. ప్రాణమయ శరీరము ధ్యానం చేసేటప్పుడు, నిద్రపోయినప్పుడు, మనం ప్రకృతితో ఉన్నప్పుడు మన శరీరంలోకి ప్రవేశించే బ్రహ్మరంధ్రం ద్వారా ప్రవేశించే విశ్వమయ ప్రాణశక్తి ప్రవహించే శరీరము ఈ నాడీ మండల శరీరము. దాన్నే ఎథరిక్ బాడీ అంటున్నాం. అవి రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు, ఇందులో ప్రవహిస్తుంది ఎనర్జీ. ఈ న ఈ శరీరంలో ఉన్న నరాలు తీస్తే మనం కోసి చూస్తే కనబడతాయి, అందులో రక్తం ప్రవహిస్తుంది, రకరకాల హార్మోన్స్ ప్రవహిస్తాయి, ద్రవాలు ప్రవహిస్తాయి. This is completely different. ఈ రెండింటి మధ్యలో తేడా చూసుకోవాలి. ఓకే, ఇంకా ఏముంటాయి ఇందులో? ఏడు చక్రాలు.
ఒకటి ప్లస్ సిక్స్. ఈ చక్రాలు ఇవేమో ఆరు చక్రాలు. మరి ఇదేం సార్ అంటే ఇది సహస్రారం, ఇది చక్రం కాదు. తలపైన వెయ్యి కమలముల పద్మదళము అంటారు కదా అది. సో ఒకటి ప్లస్ సిక్స్ ఆ షట్ చక్రాలు, షట్ చక్రాలు. ఈ చక్రాలన్నీ ఎక్కడ ఉంటాయి అంటే ఈ ఎథరిక్ డబుల్లోనే ఉంటాయి. సో ఈ ఎథరిక్ బాడీ గురించి మనం క్లియర్గా అర్థం చేసుకుంటే అసలు జబ్బులు ఎందుకు వస్తాయి, ఈ ఎథరిక్ బాడీలో ఎక్కడెక్కడ ఎనర్జీ ప్రవాహం ఆగిపోయింది, బ్లాక్, నాడీ మండలంలో అశుద్ధి ఉంది అని చెప్తారు కదా. ఈ మొత్తం మన శరీరంలో వచ్చే జబ్బులన్నింటికీ కారణం మూలం ఎక్కడుంటుంది అంటే ఈ ఫస్ట్ ఈ బాడీలో మనం కనుక్కోవచ్చు. దీన్ని కనుక మనం కరెక్ట్ స్కాన్ చేయగలిగితే ఒక ఆరు నెలల తర్వాత మనకు వచ్చే జబ్బును మనం కనుక్కోవచ్చు. ఎథరిక్ బాడీ గురించి ఎంతైనా మనం నేర్చుకోవచ్చు. సో ఎథరిక్ బాడీలో చక్రాలు ఉంటాయి, ప్లస్ రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు. ఇందులో మొత్తం ప్రాణశక్తి ప్రవహిస్తుంది. దీన్నే మనం ఏమంటున్నాం? కాస్మిక్ ఎనర్జీ, ప్రాణశక్తి. సో ఈ ప్రాణశక్తి ప్రవహించేది ఫస్ట్ ఏ శరీరంలోకి వస్తుంది? బ్రహ్మరంధ్రం ద్వారా ప్రవేశించి ఈ ఎథరిక్ బాడీలోకి వచ్చి రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడుల గురించి మొత్తం ప్రవహిస్తూ చివరికి ఒక్కొక్క చక్రాన్ని ఒక్కొక్క చక్రాన్ని క్లీన్ చేస్తూ దాన్ని యాక్టివేట్ చేసుకుంటూ ముందు ముందుకు పైనకి వెళ్ళిపోతుంది.